స్వామి పిలుపుతో గరుడపక్షి మట్టిబొమ్మ ప్రాణం వచ్చి ఎగిరిపోవుట. నారాయణ యోగి ప్రతిదినం ఉదయాన లేవగానే కుటీరం నుండి ఈవలికి వచ్చి కృష్ణా అంటూ బిగ్గరగా అరిచేవారు. వెంటనే ఒక గరుడపక్షి వచ్చి దర్శనమిచ్చేది. ఆయన నమస్కరించి స్తోత్రం చేసేవారు. ఇది గమనించిన కొందరు మహమ్మదీయ పోకిరి యువకులు, పిచ్చి తాత కాకులకు గద్దలకు నమస్కారం చేస్తాడంటూ ఎగతాళి చేసేవారు. వాళ్ళు మట్టితో ఒక పక్షి ఆకారం మరచి చెట్టుపై ఉంచారు. మరునాడు ఉదయం ఎప్పటి వల్ల నారాయణప్ప కుటీరం బయటకు వచ్చి కృష్ణా అని పిలిస్తే ఆ మట్టి బొమ్మ నిజంగానే గరుడ పక్షిగా మారి నమస్కారం అందుకొని లేచిపోయింది. ఈ దృశ్యం చూచిన పోకిరి యువకులకు వాళ్ళ పెద్దలకు నారాయణప్ప గారంటే గౌరవాదరాలు, భక్తి శ్రద్ధలు ఏర్పడి అప్పుడప్పుడు స్వామి సన్నిధికి వచ్చిపోతుండేవారు. ఓం భూయాత్.